నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను మంగళగిరికి వచ్చానండి. గుంటూరుకు వచ్చినప్పుడు కూడా అందరికీ చెప్పాను, గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళేలాగా మంగళగిరిలో ఖచ్చితంగా అందరినీ కలుస్తూ ఉంటాను, అంటే మనకు తెలిసిన వారిని. ఆర్ఆర్ లేబుల్ అని చెప్పి నేను మీకు ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేసినప్పుడు రీల్ పెట్టాను. అలాగే నేను బ్లౌజ్ స్టిచ్ చేయించుకుని కూడా నేను తెప్పించుకున్నాను. నాకు ముందు తను కాంటాక్ట్ అయ్యారు, నాతో మాట్లాడారు. మాట్లాడి మేడం మీరు మాకు కూడా వచ్చి చేస్తే బాగుంటుందంటే, అమ్మ నేను మంగళగిరి దాకా రాలేను, ఎందుకంటే వచ్చినప్పుడు వస్తాను తప్ప ప్రత్యేకించి రాలేను, మీరు ఏమేం చేస్తారు ఏంటంటే, తను అన్నీ కూడా సేల్ చేసేది ప్యూర్ హ్యాండ్లో మంగళగిరి పట్టు శారీస్. ఎక్కువగా హైదరాబాద్ ఎగ్జిబిషన్స్లో స్పెషల్ మొన్న సఖీ బజార్ ఇలాంటి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అన్నింటికీ కూడా తను వస్తూ ఉంటారు. ఇక ముందు హైదరాబాద్ ఎప్పుడున్నా కూడా నేను మీకు ముందుగా ఒక రీల్ ద్వారా తెలియజేస్తాను. అయితే ఎలాగో మంగళగిరి వచ్చాం కదా, నేను బ్లౌజులు పంపించాను. బొటిక్ కూడా ఉంది నాకు అన్నప్పుడు నేను ఆల్రెడీ రీల్ కూడా పెట్టాను, అది ఇంకా బ్లౌజులు వేయలేదు, కానీ వేసుకుని చూసినప్పుడు చాలా కంఫర్ట్.
పెట్టారు మేడం.
ఇదంతా కూడా స్కాలప్ ఇచ్చారు, అసలు ఎంత మోడర్న్గానో కుట్టారు, చాలా బాగా కుట్టారు.
Thank you madam. Thank you madam.
So నాకు ఆ బ్లౌజులు వచ్చిన తర్వాత నేను మంచి రీల్ కూడా చేయటము, తర్వాత చాలామంది తనని కలవడం కూడా జరిగింది.
అవును.
ఇంక ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి మరి ఇంతంత డిజైన్ ఇవన్నీ ఉన్నప్పుడు ఎలా వదులుకుని వెళ్తాం కదండి. అందులో మా సబ్స్క్రైబర్లు ఫ్యాషన్ పెద్ద పీట వేస్తారు, బ్రహ్మాండంగా కడతారు. సో తను ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నానండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను మేడం. మీరు?
మన హైదరాబాద్ ఆడపడిచే కాకపోతే మంగళగిరికి వచ్చేసారు.
అవును,
మీ మదర్ హైదరాబాద్లో బిఎన్ రెడ్డి నగర్.
బిఎన్ రెడ్డి నగర్
అచ్చా, మీరు ఎగ్జిబిషన్స్ ఎక్కువగా వస్తూ ఉంటారా హైదరాబాద్లో?
వస్తుంటాను మేడం.
అన్నీ వచ్చినప్పుడు ఏమేమి ఎక్కువగా మీరు ప్రదర్శిస్తూ ఉంటారు?
అన్నీ నేను ప్రిపేర్ చేసేది మొత్తం మంగళగిరి హ్యాండ్లూమ్సే మేడం.
అంతే, ఊరిది
మంగళగిరి హ్యాండ్లూమ్స్, మగ్గం వర్క్ బ్లౌజెస్, తాంజావూర్ పెయింట్స్.
మగ్గం వర్క్ బ్లౌజెస్, తాంజావూరు పెయింట్స్ కూడా. నేను అందుకే ఫస్ట్ చిన్న రీల్ అనుకున్నానండి. రీల్లో మరి ఇంత బ్లౌజులు, ఫస్ట్ మన బ్లౌజులు, చీరలు ఏముంది మీరు తర్వాత ఆవిడ ఫోటో అయినా పెడతారు, బ్లౌజులు మనం దొరకడం కష్టం అయిపోతుంది. సో అందుకోసం నేను క్లుప్తంగా ఒక చిన్న వీడియో కింద ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. సో అవన్నీ చూద్దామండి, తన జర్నీ కూడా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. బ్లౌజులు డిజైన్ చూసిన తర్వాత కూర్చుంటేనే బెటర్ అనిపించింది, అంటే ఆరామ్సే చూసుకోవచ్చు కదా, నాకు నచ్చినవి కూడా సర్దుకోవచ్చు కదా, అందుకోసం.
అవును మేడం, సర్దుకోవచ్చు.
నేను చెప్పానండి, సింపుల్ డిజైన్ అంటే అవి తీసుకుంటారు కూడా.
సో మమత గారి దగ్గరికి ఈరోజు నేను చాలా టైట్ షెడ్యూల్ మధ్యలోనే తను చాలాసేపు వెయిట్ చేయించి వచ్చానండి. తను ఎంతో ఇష్టంతో ఫీల్డ్లో ఉన్నారు. 10 years back కూడా చాలా రన్ చేసి మధ్యలో పిల్లల చదువుకి కొంచెం బ్రేక్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ చేశారు. నేను ఒక బ్లౌజ్ కుట్టించి తెప్పించుకున్నాను, మీరు చాలా బాగా వర్క్ చేశారు, గ్రీన్ కలర్ బ్లౌజ్.
అవును, గ్రీన్ కలర్. అవును మేడం,
అది నేను రీల్ చేసిన తర్వాత మీకు ఎవరైనా కాంటాక్ట్ అయ్యారా?
చాలామంది కాంటాక్ట్ అయ్యారు మేడం.
తెనాలి నుంచి వచ్చారు ఇక్కడికి, ఆల్మోస్ట్ తెనాలి 40 కిలోమీటర్స్ అలా.
తెనాలి నుంచి. బా
అతను హైదరాబాద్ నుంచి అయితే డైలీ ఒకరు కంపల్సరీ కాల్ చేస్తున్నారు మేడం.
బా గ్రేట్ కదా.
మేము గుంటూరులో ఉంటాం మేడం, మీ అడ్రస్ ఇవ్వండి మేము వస్తాం, లేకపోతే మా మదర్కి పంపిస్తాం మేడం, మీరు స్టిచ్ చేసి ఇవ్వండి, చాలా బాగుంది. చాలామంది.
నాకు ఈ విషయం చెప్పిన తర్వాతే నేను విజయవాడ గుంటూరు ప్లానింగ్స్ ఉన్నాయండి నాకు మళ్ళీ ఈ 1 వీక్లో. నేను ముందుగానే ఆ అమ్మాయికి చెప్పాను, మమత నేను వస్తాను, మీ బ్లౌజు బాగుంది, మేము మళ్ళీ ఆమెను అందరూ కాంటాక్ట్ అవుతున్నారు అనుకున్నప్పుడు తను అందరికీ పరిచయం చేస్తే బాగుంటుందని నాకు కూడా అనిపించింది. సో మరి ఇంకా బ్లౌజులు స్టార్ట్ చేద్దాం. అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు కావాలి అని అనుకుంటే మీరు మమతని సంప్రదించవచ్చు. హైదరాబాద్లో స్పెషల్ ఎగ్జిబిషన్స్ అంటే చిన్న చిన్నవి కాదు, చాలా పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్లో తను అన్నీ కూడా డిస్ప్లే చేస్తూ ఉంటారు. సో మీరు చక్కగా అది ఉన్నప్పుడు నేను మీకు మంగళగిరిలో ప్యూర్ హ్యాండ్లూమ్ మంచి మీరు చూసే తీసుకుంటాను బాగున్నాయి అని అనుకోవాలంటే మాత్రం తను ఎప్పుడు ఎగ్జిబిషన్ పెట్టినా నాకు చెప్తారు. నేను ఒక మంచి రీల్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీరు డైరెక్ట్ చక్కగా చూసే తీసుకోవచ్చు.
అవును మేడం, సఖీ సార్ మంచి రెస్పాండ్ వచ్చింది మేడం.
లాస్ట్ టైం కూడా మనం రీల్ పెట్టాం, మంగళగిరి చీరలు మంచి రెస్పాన్స్ వచ్చినట్టుంది కదా.
ఎస్వీఎల్ అరీనా కూడా చెప్పారు మేడం, అక్కడ కూడా బాగా రెస్పాండ్ వచ్చింది.
అరేనా thank you thank you. ఇంకా బ్లౌజులు స్టార్ట్ చేసేద్దాం. అంటే రెడీమేడ్ కూడా సేల్ చేస్తారా?
రెడీమేడ్ కూడా చేస్తాం మేడం. మళ్ళీ కొన్ని వర్క్స్ చేసి ఉంచుతాను, ఎప్పుడు ఎవరికైనా అవసరం ఉంది అన్నా కానీ సైజ్ మోడల్ చూపించడానికి.
అచ్చా, మోడల్ చూపించటం కోసం. ఓకే ఓకే,
ఇవన్నీ మనం శాంపిల్ చేసి పెట్టిన బ్లౌజ్లే మేడం. ఎవరికైనా సైజ్ చెప్పారంటే మనం వెంటనే స్టిచ్ చేసి పంపించడం.
ముందు అవి చూపించేద్దాం. అంటే మినిమం మనకి ఎంత ఖరీదు నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి?
2000 నుంచి ఉన్నాయి మేడం.
2000 నుంచి.
2000 నుంచి 10,000 వరకు ఉన్నాయి బ్లౌజెస్, హెవీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
ఓ అచ్చా అచ్చా. ఇప్పుడు చక్కగా అమెరికాలో ఉన్న పిల్లలకి ఇలా ఏమైనా 4-5 రంగులు పంపించేస్తే వాళ్ళు హాయిగా.
మనం ఒక బ్లౌజ్ పంపించినా ఒక ఆల్మోస్ట్ 6 శారీస్కి వస్తుంది మేడం, 6-7 శారీస్కి వస్తుంది.
అచ్చా, ఇందులో అంతా మల్టీ కలర్లో వాడారు కాబట్టి.
ఇది మల్టీ కలర్ మేడం. ఇది బోట్ నెక్ వచ్చేసి బ్యాక్ ఇలా వచ్చేస్తుంది.
వావ్, ఎంత అందంగా ఉంది వర్క్ కూడా చాలా బాగా చేస్తారు, చాలా నైస్గా ఉందండి వర్క్. సో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే 2000 నుంచి స్టార్ట్ అవుతాయి, 10,000 వరకు ఉంది. మీకు ఇలా పీస్ కావాలంటే వెళ్ళొచ్చు, లేదంటే మీరు కుట్టించుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు.
అవును మేడం, సైజెస్ పంపించిన నేను స్టిచ్ చేస్తాను.
ప్లస్ ఇక్కడే స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా ఉంది కాబట్టి మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే, నేను ఏమి ఇవ్వలేదండి, ఊరికే మెజర్మెంట్స్ ఏదో ఎక్కడో తీయించుకున్నది ఉంటే పంపాను అంతే.
Just
కానీ ఎంత బాగా మంచి రౌండ్ నెక్ చూపించాను కదా, green colour blouse
green colour blouse madam. ఇది మనం మ్యారేజెస్ కలర్
కొంచెం హెవీగా
హెవీ మేడం, చాలా హెవీ.
చాలా బాగుంది. ఏమంటారు ఈ వర్క్ని?
జర్దోసి వర్క్ మేడం.
అంతేనా? జర్దోసి వర్క్. ఇది బ్యాక్ వస్తుంది,
బ్రైడల్కి ఎవరికైనా అర్జెంట్ ఉంది అంటే మనం ఈ బ్లౌజ్ని ఇలానే ఇచ్చేసేయచ్చు మేడం.
హాయిగా ఇచ్చేసేయచ్చు.
బ్రైడల్కి ఏదైనా ఒక్కొక్కసారి
సో తను హైదరాబాద్లో ఎగ్జిబిషన్స్లో తను పార్టిసిపేట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ బ్లౌజెస్ ఉంటాయండి, మీరు డైరెక్ట్ వెళ్ళి పర్చేజ్ చేసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం. సఖీలో చాలామంది తీసుకున్నారు మేడం బ్లౌజెస్, చాలామంది.
ఓ నేను రావాల్సిందేమో అని తర్వాత అనుకున్నాను,
అవును మేడం, మీరు కొంచెం హెవీ రెయిన్స్
నాకు అస్సలు ఖాళీ కుదరలేదు, లేకపోతే ఆ రోజే మనం కొనేయడము కట్టుకోవడము, మీకు ఒక రీల్ పెట్టేశాడు.
మళ్ళీ ఇంకో రీల్ కూడా పెట్టేసేవాళ్ళు.
ఇది కూడా డిఫరెంట్ థీమ్ మేడం.
చాలా అందంగా ఉందమ్మా.
ఇది ఇలా వచ్చేస్తుంది మనకి, షోల్డర్ నుంచి బ్యాక్ వచ్చేస్తుంది మేడం. ఇది ఒక ట్రీ లాగా
ఓ అంటే మనం హై నెక్కే తీసుకోవాలి, హ్యాండ్స్కి అట్లా వస్తుంది.
హై నెక్కే తీసుకోవాలి హ్యాండ్స్కి. ఇది మనకి అది వచ్చేసి ఫ్రంట్ వస్తుంది మేడం. ఇక్కడ
ఇప్పుడు ఇక్కడ మనకి గుంటూరు, విజయవాడ, తెనాలి ఇలా ఉన్న మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా మీరు హాయిగా ఇలా తీసేసుకోవచ్చండి. ఇలా చాలా బాగున్నాయి ఇవన్నీ హైదరాబాద్లో లేటెస్ట్ మోడల్స్. ఇప్పుడు ఎక్కడా తగ్గక్కర్లేదు, ఏ ఊర్లో ఉన్నా నచ్చింది తీసేసుకోండి.
లేటెస్ట్ మోడలే మేడం అన్నీ.
అంతే కదా, ఎందుకు తగ్గాలి, తగ్గద్దు.
ఇది కూడా అంతే మేడం. మనం ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా చూడండి, ఆల్మోస్ట్ ఒక 5-6 శారీస్కి వేసుకోవచ్చు మేడం. టిష్యూ రా సిల్క్ ఇది.
చాలా బాగుంది.
టిష్యూ రా సిల్క్ పైన ఇలా డిజైన్ చేయించాము,
ఇప్పుడు నేనంటే బిజీగా ఉంటాను, నేను మీకు కలర్స్ చెప్పేశాను అనుకోండి, మీరు తెప్పించేసి చేసి ఇచ్చేస్తారు.
చేస్తాం మేడం.
చీర కూడా చాలా బాగుంది, చీర కూడా తెప్పించాను, చీర కూడా చాలా బాగుంది.
Thank you madam.
మీరు బాగున్నారు, సెట్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఇది కూడా అంతే
మీరు ఎన్ని చీరలు కొన్నా ఇంకా చీరలు
అదే అంటే సెట్ బాగుంది, అన్నీ బాగున్నాయి, ఆడవాళ్ళం కదా మొత్తం.
ఈ అమ్మాయి బాగా తెలుస్తుంది. మీరు ఎన్ని తీసుకుంటారు?
మేడం. ఇది కూడా అంతే, మనము ఆల్మోస్ట్ 6-7 శారీస్ ఈజీగా వెళ్ళిపోతుంది మేడం.
ఓకేనండి. కానీ వర్క్ అమ్మ చాలా నైస్గా పెయింట్ వేసినట్టుగా ఉంది, చాలా బాగుంది.
Multi. Thank you madam. ఇది
ఇది కూడా ఈ మీరు అన్నట్టుగా silver colour,
silver colour madam. ఇది మనం ఏ ఆల్మోస్ట్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా వేసుకోవచ్చు, మీరు వేసుకున్న శారీ కూడా వేసుకోవచ్చు మేడం.
అది కరెక్ట్, చాలా బాగున్నాయి.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వాడుతుంటాం.
ఇలా మల్టిపుల్గా మీకు అన్నింటికీ సెట్ అయ్యేటట్టుగా వీళ్ళు బ్లౌజెస్ డిజైన్ చేస్తారు.
మళ్ళీ సెట్ అయ్యేటట్టుగా
మీరు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి, లేదంటే మీకు నచ్చినట్టు కూడా వాళ్ళు చేస్తారు చక్కగా.
ఇప్పుడు మనం సింపుల్గా ఎవరైనా కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఏదన్నా ఉంటే అనుకోండి, మనం బూటీస్, జస్ట్ బూటీస్ మేడం, బ్లౌజెస్
ఎంత బాగుందో. ఇప్పుడు నేను కూడా మొన్న ఎవరిదో చూసాను, చిన్న బుట్టీస్ వేసుకున్నారు, ఎంత బాగుందో.
చిన్న బూటీస్ ఇలా.
ఇంతంత బ్లౌజులు ఉన్నాయి, ఇది మీటర్ వస్తుందా కదా, ఎక్కువ ఉంది.
ఇది కొంచెం ఎక్కువ ఉంది మేడం, ఇది ఎక్కువ ఉంది. హ్యాండ్స్కి ఇలా ఇట్లా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా
ఇది బాగుంది, చాలా బాగుంది. కానీ బుటీస్ ఉన్నా కానీ మళ్ళీ మనం మ్యాచ్ చేసుకుంటే ఎల్లో దానికి కూడా చక్కగా వేసుకోవచ్చు.
ఎల్లో, ఇది కూడా 3-4 శారీస్కి ఈజీ వచ్చేస్తుంది మేడం.
చాలా బాగుంది.
ఏదైనా మనం మల్టీపర్పస్ లాగానే చేపిస్తున్నాం మేడం. అప్పుడు చూపిస్తాం.
ఇది ఒకటి బాగుంది.
ఇది కూడా మేడం, ఇది కూడా మనం సింపుల్గా ఏవి చూపిస్తున్నాను మీకు, నేను సింపుల్ కూడా చూపిస్తున్నాను మేడం.
ఇంకా డిజైన్స్ కూడా తన దగ్గర ఉన్నాయండి, నేను అన్ని వీడియోలో కవర్ చేయలేను కాబట్టి.
చాలా ఉన్నాయి, కవర్ చేయలేను. ఆల్మోస్ట్ 50 డిజైన్స్ ఉన్నాయి మేడం ఇక్కడ.
ఇది కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారు, ప్యూర్ వచ్చింది, తెలుస్తుంది క్వాలిటీ ఎంత బాగుందో.
ప్యూర్ తెలుగు
ప్యూర్ రా సిల్క్ తీసుకుని చక్కగా మనకి ఏంటంటే ఎమర్జెన్సీకి ఇప్పుడు పెళ్ళిళ్ళు సడన్గా కుదిరింది, ఎవరికో ఇస్తే వరకు కుదురుతుంది, కుదరపోతుంది, ఇలా తీసేసుకుని మనం అర్జెంటుగా కుట్టించేసుకోవచ్చు.
చిన్న కుదిరింది అనుకోండి, అర్జెంట్గా కుట్టించుకోవచ్చు మేడం.
రావాలనుకునేవారు మీరు మంగళగిరి కూడా రావచ్చండి. కాంప్లెక్స్ని ఏమంటారు, Ankamma's plaza first ఫ్లోర్లో ఉంటుందండి.
Ankamma's plaza first floor.
మీరు హాయిగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇది చూడండి మేడం, ఇది కొత్త డిజైన్ మేడం.
అబ్బా బాబా ఏమైనా హైదరాబాద్లో కూడా లేవు, కనబడలేదు మాకు.
ఇది హ్యాండ్స్కి వస్తుంది మేడం. మనం హ్యాండ్స్ హెవీ ఇచ్చినందుకు నేను బ్యాక్ సింపుల్గా ఇచ్చాను మేడం. మొత్తం హెవీ అయిపోతే మళ్ళీ బాగోదు కదా అని చెప్పి సింపుల్గా ఇచ్చేసాను.
అచ్చా, అదొక బాగోదు. అవును, చాలా బాగుంది. ఇది కూడా మల్టీ కలర్, మీకు ఏ చీరకైనా మ్యాచ్ అయిపోతుంది.
మల్టీ కలర్, ఇది కూడా ఆల్మోస్ట్ మ్యాచ్ 10 శారీస్ మేడం ఈజీగా.
అవును, చాలా బాగుంది.
సేమ్ అదే క్లాత్ పైన చిన్న చిన్న బూటీస్ వేపించాను మేడం. పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు వాళ్ళకి సరే
అలా పిల్లలకి వెళ్ళినా మరి పిల్లలకి మనం పోటీ వెళ్ళిపోతే బాగోదు. కోడలికి కూతురికి వదిలేసి పిల్లలకి ఇది ఇద్దామండి చక్కగా, ఎంత బాగుందో.
<laughs> అందుకోసమని సేమ్
మనం చక్కగా అట్లా మిడిల్ ఏజ్ వాళ్ళు అలా చిన్నగా వేసుకో, అంటే మనం కూడా ఎక్కడ తగ్గక్కర్లేదు, చక్కగా కావాలంటే అలా వెళ్ళిపోవచ్చు.
చక్కగా చిన్నగా కావాలంటే అలా వెళ్ళొచ్చు, లేదు అంటే ఇలా వెళ్ళొచ్చు మేడం.
ఇది కూడా బాగుందమ్మా, చాలా బాగుంది.
చిన్న చిన్న బూటీస్
ఓ ఇలా ఇంత వర్క్ అయితే ఫర్ సపోజ్ ఎంత వరకు ఉండొచ్చు ఒక ఐడియా కోసం?
ఓన్లీ ఈ చిన్న చిన్నవి బూటీసా మేడం. విత్ క్లాత్ తోటి అయితే మనకి 3000 పడుతుంది మేడం.
3000 పడుతుంది. ఎందుకంటే ఇది ప్యూర్ క్లాతే వెళ్ళిపోతుందండి, ఇది ప్యూర్ ఉంది, fabric కూడా the best quality, మనం బయట చూసే క్వాలిటీ కాదండి, హై అండి అది.
ఎందుకంటే మన క్లాత్ వెళ్ళిపోతుంది, pure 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 tissue raw silk madam ఇది ప్యూర్.
కానీ నైవే, మనం కూడా అంతే కదా, పట్టు తీసుకుని మనం ఈ మాదిరి చేయించుకుంటే మనకు 3500 4000 అవుతుంది. ఇలాగే బెటర్ నన్ను అడిగితే. లేదు మాకు ఇలా హెవీగా కావాలంటే హెవీ ప్లాన్ చేసుకోవచ్చు.
హెవీ కావాలంటే హెవీ కూడా మేడం. మేడం ఇలా ఇప్పుడు మిర్రర్స్ మళ్ళీ ఫ్యాషన్ అయింది మేడం, మిర్రర్ వర్క్ ఇది.
ఇది కూడా బాగుంది. ఇది రెడ్ కాకుండా మీకు ఏదైనా కలర్ అడిగినా కూడా మీరు చేస్తారా?
కలర్ అడిగినా చేస్తాం మేడం.
ఓకే.
ఇది ఒకటి శాంపిల్ అది మంగళగిరి పట్టులోనే ఆ శారీ కోసం ఇవి చాలా డిజైన్స్ చేపించాల్సి వచ్చింది మేడం. నేను సఖీ బజార్లో కట్టుకున్నాను ఈ శారీ, క్యాట్లాగ్ పీస్, దానివల్ల ఆర్డర్స్ ఇలా వెళ్ళిపోతున్నాం మేడం మనం.
అచ్చా, ఓ ఇంకా ఆర్డర్స్ వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఆర్డర్స్ పెట్టారండి. మొన్న తను సఖీ బజార్కి వచ్చినప్పుడు నేను మిస్ అయిపోయాను, లేకపోతే ఆ రోజే మనం రీల్ పెట్టేసేవాళ్ళం.
సఖీ బజార్లో పెట్టాను, రీల్ పెట్టేసేవాళ్ళం మేడం. ఈ థ్రెడ్ వర్క్స్ కూడా బాగా ఫ్యాషన్ మేడం. ఇదంతా థ్రెడ్ వర్క్ చూడండి మేడం.
అచ్చా, అది కూడా ఒకసారి చూపించండి.
ఇది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు మేడం ఇది హ్యాండ్ పెయింట్ వేయించారా అంటున్నారు చూడండి మేడం.
అలాగే ఉంది కదా, ఎక్కడ వర్క్లా లేదు.
వర్క్ ఇది మగ్గం వర్క్ ఇది.
బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో అసలు.
ఇది మనకి బ్యాక్ వస్తుంది మేడం. మనం హై నెక్ కావాలంటే హై నెక్ పెట్టవచ్చు, డౌన్ రౌండ్ అంటే రౌండ్ పెట్టుకోవచ్చు, వేస్ట్ అవ్వదు.
బ్యాక్ నడువుకు వచ్చేస్తుంది, రౌండ్ నెక్ అయినా వెళ్ళచ్చు, ఎక్కడ వేస్ట్ అవ్వదు.
ఇది హ్యాండ్స్.
కానీ ఇక్కడే చేస్తారు మంగళగిరిలో వర్కర్సే, కానీ ఎంత బాగా చేస్తారు అసలు కోలకత్తా మాస్టర్స్, కానీ బాగా చేశారండి.
ఇక్కడే మన దగ్గర ఉన్నారు వర్కర్స్ కోల్కతా మాస్టర్స్ మొత్తం. ఇంతకు ముందుకు నా దగ్గర ఎవరైతే ఉన్నారో మేడం వాళ్ళే మనకు వచ్చారు మళ్ళీ. నేను స్టాప్ చేసినాక మళ్ళీ కాల్ చేస్తే వస్తాం మేడం మీ దగ్గరికని వాళ్ళే వచ్చారు.
అచ్చా,
ఇది కూడా
కానీ ఇది ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీ తీసుకున్నారు.
అవును మేడం.
వర్క్స్ నెక్స్ట్ లెవెల్, ఇంకా సమస్య లేదు. వర్క్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి.
ఇది ఎంత వరకు మేడం? ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్ ఇస్తాం కదా మేడం, థ్రెడ్స్ కట్ చేసి వేస్తాం మేడం. ఇది లట్కన్స్ థ్రెడ్ ఇవ్వకుండా మనం ఇలా నీట్గా వస్తుంది.
చాలా ఇస్తారు. బాగుంది, చాలా బాగుంది.
అలా
ఇది కూడా బాగుంది.
పికాక్స్ ప్యారెట్
అంటే మీరు కలర్ సెలెక్ట్ చేసుకుని మీ శారీ మ్యాచింగ్కి ఇష్టమైతే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు మీ టైలర్స్ ఉంటే మీ ఇష్టం. కానీ ఇవన్నీ కూడా డిజైనర్గా మీకు చాలా బాగుంటాయండి. ఇది కూడా చాలా బాగుంది.
అన్నీ ప్యూర్ రా సిల్కే వాడతాం madam. Pure raw silk, tissue raw silk.
ఈ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగా తీసుకొచ్చారు మీరు, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ ఇది.
పర్సనల్గా నేనే వెళ్తాను మేడం మొత్తం కస్టమర్స్కైనా నేనే, మామూలుగా మనం పర్సనల్గా
ఇంకా మనకి ఇది ఏంటంటే ఇంత క్వాలిటీ ఫ్యాబ్రిక్ వలన పాడైపోయే అవకాశం ఉండదు.
అవకాశం లేదు మేడం.
కొంచెం జాగ్రత్తగా మనం కట్ చేసుకుంటే. ఇది కూడా వైట్ మల్టీ కలర్, మీరు శారీని బట్టి హైలైట్ చేసుకోవచ్చు.
మల్టీ కలర్ హైలైట్ చేసుకోవచ్చు.
ఇది కూడా అంతే మేడం, 5-6 శారీస్ ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ వరకే మల్టిపులే పెడుతున్నాం మేడం.
అంటే నేను కొన్ని సెలెక్టివ్గానే తీసుకున్నాను, కానీ తన దగ్గర ఇంకా చాలా ఉంటాయి. మీరు ఆర్డర్ పెట్టుకుని కూడా చేయించుకోవచ్చు.
ఇంకా చాలా ఉన్నాయి మేడం,
ఎవరైనా కావాలి అంటే మీరు డిజైన్ ఏదైనా మీరు ఆర్డర్ ఇస్తే చేయిస్తారా?
చేయిస్తాను మేడం.
ఓకే ఓకే. ఇది ఒక మోడల్ అండి, ఇలా వస్తుంది. ఇది ఒక మోడల్, ఇది కూడా బాగుంది.
ఈ మధ్యన ఇది బాగా స్కాలప్ బాగా ఫ్యాషన్ అయింది మేడం.
అచ్చా, హ్యాండ్కి.
హ్యాండ్కి సేమ్ అలాగే నెక్కి వస్తుంది,
ఓకే, వా, ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. నెక్ కూడా స్కాల్ప్లా వచ్చింది కదా,
స్కాలప్ లాగా వస్తుంది. ఇవి కూడా అంతే మేడం, లట్కన్స్ మనం థ్రెడ్స్ పెట్టేటప్పుడు తయారు చేస్తాం.
అంతే. ఇది బాగుందండి, ప్యూర్ వస్తుంది మనకి, పట్టులాగా ఉండి క్లాత్ చాలా బాగుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అన్నీ కూడా.
అన్నీ అంతే మేడం.
మీరు ఇంకా తన హైదరాబాద్లో ఎప్పుడు ఎగ్జిబిషన్ ఉన్నా నాకు ఒక మాట చెప్పండి, నేను ఒక రీల్ పెట్టేస్తే వాళ్ళు డైరెక్ట్ చూసి తీసుకోవడానికి బాగుంటుంది.
ఓకే మేడం, బాగుంటుంది
నేను చెప్పేది ఏంటంటే ఈ డిజైన్స్ అద్భుతం, కానీ ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇది బాగుంది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్.
నేను అందుకే ముందు నా బ్లౌజులు స్టిచ్ చేయించుకున్నానండి, అవి నాకు పర్ఫెక్ట్ అనిపించిన తర్వాతే నేను తన దగ్గరికి వచ్చాను. కానీ ఇంత మంచి బ్లౌజులు ఉంటాయనుకుంటే కొంచెం ముందే వచ్చేసేదాన్ని.
<laughs> మీరు ఎప్పుడైనా చెప్పండి మేడం.
ఇది కూడా చాలా
ఇది కూడా హ్యాండ్ వర్కే మేడం.
బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుంది అసలు, చాలా బాగా చేశారు, చాలా బాగుంది. వర్క్ బ్లౌజులు ఇష్టం లేని నేను కూడా ఒక 2-3 కొనుక్కొని వేసుకోవాలన్నట్టుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు.
<laughs>
అంటే రొటీన్కి భిన్నంగా ఉన్నాయి. మనం మామూలుగా వర్క్ బ్లౌజ్ అంటే అందరం ఒకటే వర్క్ కడతాము.
ఒకటే కాదు మేడం, ఏదైనా కొంచెం చేంజ్ చేస్తాం మేడం. మాస్టర్ సపోర్ట్ ఉంటుంది, నేను కూడా చెప్తుంటాను తనకి.
ఓ చాలా బాగా చేశారు, చాలా బాగా డిజైన్ చేశారు. అంటే బ్లౌజెస్ మాత్రమే కాకుండా ఇంకా శారీస్ కూడా వర్క్ చేస్తారా?
శారీస్ పైన కూడా, శారీస్ పై కూడా.
ఓ
పెయింటింగ్ కూడా.
హ్యాండ్
అంటే ఎవరైనా శారీ తెచ్చుకుంటే చేస్తారు, లేదంటే మీ దగ్గర
శారీస్ తెచ్చుకుంటారు. నాకు యూఎస్ కస్టమర్స్ ఎక్కువ మేడం, వాళ్ళు చెప్తారు ఇలా చేయండి మేడం మాకు ఇలా కావాలంటే, వాళ్ళకి పర్సనల్గా మనమే వెళ్ళి తీసుకొచ్చి వర్క్ చేయించి బ్లౌజ్ కూడా చేయించాను మేడం.
ఓ శారీ కూడా తెచ్చి పెడతారు కావాలంటే. ఓ
చేయించి వాళ్ళ మెజర్మెంట్స్ ఇస్తే మనం వాళ్ళకి స్టిచ్ చేసి అవును మేడం.
కాక్టైల్ పార్టీకి ఎంత బాగుంటుంది కదా,
నెక్ కూడా డిఫరెంట్గా ఇచ్చాం మేడం, వీ నెక్, back V neck వచ్చేసి ఇది మనకి ఇలా అయిపోయి బ్యాక్ ఓపెన్ వస్తుంది మేడం.
పార్టీ వేర్. వచ్చా బ్యాక్ ఇలా వచ్చేలాగా. ఓ చాలా బాగుంది,
ఇది ఫ్రంట్.
చాలా బాగుంది. ఇది హ్యాండ్స్,
ఇలా పార్టీస్ హ్యాండ్స్ వాళ్ళకి ఇష్టమైతే హ్యాండ్ పెట్టొచ్చు మేడం, లేదు కొంతమంది స్లీవ్లెస్ అంటారు, కానీ మనం మాత్రం షార్ట్ హ్యాండ్స్ చేసి పెడతాం.
అది కావాలంటే అలా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, వాళ్ళు చినాన్లో తీసుకొచ్చి మీరు వర్క్ చేస్తారు.
చినాన్ మేడం వర్క్ మల్చేంద్ర ఏ మెటీరియల్ వాళ్ళు ఏది చెప్తే అది మేడం.
ఓ
ఇది hand paints madam, hand paints కూడా వేస్తున్నాం.
హ్యాండ్ పెయింట్స్, ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్ పెయింట్ కూడా
హ్యాండ్ పెయింట్ డ్రెస్కి మనకి సెంటర్లో వస్తుంది మేడం.
అంటే కస్టమైజేషన్ ఉంటుంది, ఎవరికి ఎలా కావాలంటే అలా చేసిస్తారు.
కస్టమైజేషన్ ఎవరికి ఎలా కావాలంటే మళ్ళీ మనం దీనికి మళ్ళీ మగ్గం వర్క్ ఇస్తాం, హైలైట్ చేస్తాం.
ఓ హైలైట్ చేయాలనుకుంటే. ఓకే ఓకే. కానీ చాలా బాగున్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి. ఒక బొటిక్లో మనకి సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా బ్లౌజెస్ కానీ వర్క్స్ కానీ చాలా బాగున్నాయి.
ఇదిగో ఇది మేడం.
మీది ప్రతిదీ ఇష్టం తెలుస్తుంది.
తాంజావూరు. అవును మేడం.
మొన్న ఎగ్జిబిషన్కి తను వచ్చినప్పుడు వాళ్ళు S3 గ్లామోరా వాళ్ళది నేను కూడా రీల్ చెప్పాను.
S3 గ్లోమరా.
ఆ ఎగ్జిబిషన్కి తను వచ్చారు, అప్పుడు రీల్ కూడా పెట్టారండి. అందరూ కూడా వర్క్ బ్లౌజులు, ఈ తాంజావూరు బ్లౌజులు మొత్తం పట్టుకెళ్ళిపోయారు. సో అవన్నీ కూడా తీసుకుని వచ్చారు తను. బాగా ఏదో పెట్టామంటే స్టాల్ పెట్టామని కాదు, ఆరా లేబుల్స్ నుంచి స్టాల్ వచ్చిందంటే ఇవన్నీ వస్తాయండి.
అవును మేడం, అన్నీ వస్తాయి మేడం. ఇది కూడా ప్యూర్ మంగళగిరి మేడం, మంగళగిరి పట్టు, మామూలుగా pure hand paint.
చాలా బాగుంది. అచ్చా, మంగళగిరి పట్టు తీసుకుని hand Paint చాలా బాగుంది. ఇక్కడిక్కడే చేయిస్తారా, వేరే ఎక్కడికైనా పంపిస్తారా ఇవి?
ఇక్కడ ఉన్నారు మేడం మచిలీపట్నంలో, మనకు తెలిసిన ఆంటీ ఉన్నారు, తనకి పంపిస్తాను.
వా, గ్రేట్ గ్రేట్. నిజంగా ఎంత బాగుందండి.
ఎవరు నా కాంటాక్ట్ అయితే వాళ్ళకి పంపించేస్తాను మేడం.
అంతే, అవునవునవును, భలే వస్తున్నాయి. ఇలాంటి టాలెంట్ ప్రోత్సహించడానికి నా ఛానల్ కూడా ఒక ప్లాట్ఫామ్ అవడం నాకు కూడా సంతోషం.
Thank you madam.
ఎందుకంటే వాళ్ళకి ఇంకా మనం వర్క్ ఇస్తాం కదా, వాళ్ళ టాలెంట్.
చిన్న పాపకి కూడా ఫ్రాక్ పైన వేయించాను మేడం.
ఓకే,
వర్షం అక్కడ పాపది ఫ్రాక్ ఇవ్వమ్మ. ఇది కూడా Mangalagiri handloom madam, pure
అచ్చా, ఇది మంగళగిరి తీసుకుని దీనిపైన పెయింట్ వేయించారు.
hand paint.
ఇది కావాలంటే హైలైట్ చేయాలంటే మళ్ళీ వర్క్ చేస్తారు, అక్కర్లేదు.
చిన్న పాప కాబట్టి చేయలేదు, చిన్న పాపకి అక్కర్లేదని చేయించలేదు మేడం.
అవును, ఒకవేళ ఇలా కావాలంటే మీరు మెటీరియల్ తోటి ఇలా చేసి పంపించేస్తారా?
చేసి పంపిస్తాను మేడం.
అచ్చా. అంటే ఇప్పుడు పెయింట్స్ కానీ ఏదైనా మీ దగ్గర వర్క్ చేయించుకోవాలంటే స్టార్టింగ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
హ్యాండ్ పెయింట్స్ అడుగుతున్నారా మేడం? లో
హ్యాండ్ పెయింట్స్, తంజావూరు, మనం ఒక ఐడియా ఇవ్వడానికి
ఓకే ఓకే. తాంజావూరు పెయింట్స్ అయితే 3000 నుంచి స్టార్టింగ్ ఉంది మేడం.
స్టార్ట్ అవుతాయి. మామూలు అది అసలు నిజంగా అన్ని ప్యూర్ వాడితే అంత కాస్ట్ కూడా అవుతుంది.
3000 నుంచి 20,000 వరకు ఉంది. ప్యూర్ వాడితే 20,000 వరకు మేడం.
అవును. ఇప్పుడు మామూలుగా మనం శారీస్ పెయింటింగ్ చేయించుకోవాలంటే
ఈ శారీస్ పెయింటింగ్ 1500 నుంచి స్టార్టింగ్ ఉంది మేడం.
స్టార్ట్ అవుతాయి.
శారీస్
అదండి మినిమం ఛార్జెస్ అలా ఉంటాయి. మీరు శారీ పంపినా ఓకే, లేదంటే ఇక్కడ మంగళగిరి శారీ తీసుకుని
ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టే మేడం. ఇది మామూలు బాగుంది.
చాలా బాగుంది అది. మీరు చేయించమన్నా కూడా చేయించిస్తారు.
చేసి
ఇప్పుడు మీరు వేసుకున్న బ్లౌజ్ కదా, కానీ భలే ఉంది.
నేను వేసుకున్న బ్లౌజ్ మేడం,
ఇప్పుడు ఇది కూడా మనం చాలా శారీస్ మీద యూస్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు మేడం. ఇప్పుడు క్రీమ్ ఫ్యాషన్ కదా మేడం.
అవును, చాలా బాగుందండి. అన్నీ కొత్త కొత్త డిజైన్స్ మొత్తం అన్నీ కూడా నేను చూసినంత వరకు చాలా వర్క్స్ అన్నీ కూడా చాలా కొత్తగా ఉన్నాయి.
అవును మేడం.
రెగ్యులర్గా వర్క్ బ్లౌజ్ అంటే ఒకటే మోడల్ కనిపిస్తూ ఉంటుంది అందరిది కూడా.
ఏదో ఒకటి కుట్టే పెట్టి మనము రెగ్యులర్గా కాకుండా కొంచెం మిక్స్ చేస్తూ చేస్తుంటాం మేడం.
అవును.
ఏదైనా అలానే చేస్తుంటాం మేడం.
సో ఇవన్నీ ఇలా చేసినవే థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్స్
ఇటు వచ్చేయము లేకపోతే దగ్గరికి వచ్చి ఇవి థ్రెడ్ వర్క్ నెక్కి దానికి కూడా వస్తుంది ఇట్లా. మీరు ఇంకెలా కావాలంటే అలా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు మమత గారు ఏంటంటే ఆ క్యాటలాగ్ అంతా చూపిస్తారు.
చూపిస్తాం మేడం. ఇది నెట్ పైన
వా కదా, ఇది కూడా బాగుంది. ఇది నెట్ తీసుకున్నారేమో,
నెట్ తీసుకొని చేయించాను.
చాలా బాగుంది. కొంచెం హెవీగా కావాలి మంచిగా అని.
ఏవి కావాలన్న వాళ్ళకి ఇట్లా నారాయణపేట శారీ మేడం.
ఏం శారీకి ఇది? నారాయణపేట శారీ అనుకుంటా కదా.
రా సిల్క్ తీసుకొని మళ్ళీ నెట్ తీసుకొని చేయించాను.
చాలా బాగా డిజైన్ చేస్తారు. నారాయణపేట శారీ ట్రెడిషనల్ బ్లౌజ్ చూస్తే మంచి డిఫరెంట్గా ఉందండి. ఇది కూడా బాగుంది.
ఇవన్నీ డిఫరెంట్ కట్ Work madam.
అచ్చా, హ్యాండ్స్ బ్యాక్ అంతా కూడా కట్ వర్క్ ఇచ్చారు.
కట్ వర్క్
ఇవన్నీ కస్టమర్స్వి. సో మన షూట్ కోసమని కలెక్ట్ చేసి పెట్టారు. ఇది రెగ్యులర్ వర్క్, ఇది మనకి రెగ్యులర్ వర్క్.
రెగ్యులర్, అది రెగ్యులర్.
లేదు నాకు కూడా ఇట్లాగే చేసి పంపించారు. నేను సింపుల్ సింపుల్ అన్నా, నాకేం తెలుసు ఇంత బాగుంటాయి అనుకుంటే అవే చేయించుకున్నారు.
<laughs> ఇవి కస్టమర్స్ బ్లౌజ్ మేడం, ఇవి వాళ్ళు అడిగిన ప్రకారం హెవీగా జర్దోసి అంతా జర్దోసి మేడం.
<laughs> నాకు తెలీదు. వావ్, చాలా బాగుంది, హెవీగా కదా. ప్లస్ ఇదంతా కూడా జర్దోసి మంచిగా చేశారు. సో ఇలా ఎన్నోనండి, ఒకటని కాదు, చాలా బాగున్నాయి. నేను మంగళగిరి ముందు రీల్ అనుకున్నా, కానీ ఇవన్నీ చూసాక ఇంకా నాకు రీల్ కంటే కూడా ఒక చిన్న వీడియో ఇస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇందులో. ఇది కూడా చాలా బాగా చేశారండి, పర్ల్స్ తోటి చాలా బాగుంది అసలు.
అవును మేడం. ఇది సింపుల్గా తాంజావూరు పెయింట్ డ్రెస్ పైన ట్రై చేయించాను మేడం, మంగళగిరి పట్టు ఇది.
అచ్చా, తాంజావూర్ పెయింట్, ఓకే.
సింపుల్గా డ్రెస్సే కాబట్టి మనం హెవీగా వెళ్ళలేదు.
అచ్చా, డ్రెస్సెస్కి, శారీస్కి, బ్లౌజెస్కి దేనికి కావాలన్నా చేస్తారు.
శారీస్కి, బ్లౌజెస్కి అన్నిటికీ పైన మేడం, అన్నిటికీ.
సో మీకు ఐడియా మీ ఇష్టం అండి. ఇంకా కాకపోతే నేను గమనించింది ఏంటంటే మమత గారు, ప్రతిదీ కూడా నైస్గా ఉంది వర్క్, చాలా క్లాస్గా, అంటే మనం వేసుకుంటే కూడా చాలా క్లాసీ లుక్లో ఉన్నాయండి.
Thank you madam.
వర్క్ సిస్టమ్ లేని నాలాంటి వాళ్ళు కూడా ఇష్టపడి వేసేసేటట్టుగా ఎంత బాగున్నాయో. అంటే ప్రొఫెషన్ బట్టి ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు హెవీగా వర్క్స్ వేసుకోలేము.
వేసుకోలేదు కదా మేడం, అందరికీ కస్టమర్కి నచ్చేటట్టుగానే చూసి వీళ్ళకి ఇది సూట్ అవుతుంది అనేలాగానే చేస్తున్నాం మేడం.
సో అలాంటి వారికి అది. సో ఇక్కడే వర్క్షాప్ ఉందండి మంగళగిరిలోని, మనకి అంకమాస్ ప్లాజాలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మమత గారికి సంబంధించిన మీకు ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన మీకు ఇస్తాను నేను. అలాగే హైదరాబాద్లో మంచి మంచి ఎగ్జిబిషన్స్ అన్నింటిలో కూడా సఖీ బజార్ లాంటి పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్లో తను స్టాల్స్ పెడుతూ ఉంటారు. పెట్టినప్పుడల్లా కూడా నేను మీకు నెంబర్ ఇస్తాను. ఈలోగా మీ ఇంటి శుభకార్యాల నిమిత్తంగానే మీకు ఇంకేదైనా డిజైనర్గా కావాలన్నా నేను కొంతవరకు చూపించగలిగాను. ఇంకా ఏమైనా ఉన్నా నాకు వీడియో పెట్టమని చెప్తున్నాను, నేను అవన్నీ కూడా మీకు అందిస్తాను, మీరు చూసుకోండి. ఇంకా తర్వాత మీరు ఆరా లేబుల్ని సంప్రదించవచ్చు.
Thank you madam, thank you so much madam.
Thank you అమ్మా, all the best, all the ఎందుకంటే స్కిల్స్ ఉన్నాయి, ఒక టైం రావాలి, వస్తే ఇంకంతే.
Thank you, thank you madam. <laughs> Thank you, <laughs> thank you madam.
ఆ టైం వచ్చేసింది మమత గారికి, మీరందరూ ఎంకరేజ్ చేయండి అంతే. ఎందుకంటే వర్క్ బ్లౌజులు అన్నీ కూడా అసలు ఒక్క దాని మించి ఒకటి, అసలు పిల్లలకి కానీ నాకు కానీ ఒక 4-5 అలా వెరైటీస్ మైండ్లో పడిపోయాయి.
అవును మేడం,
అలా ఆరామ్సే ఆవిడ ఖాళీ ఇచ్చి ప్రశాంతంగా టైం ఇస్తే చక్కగా మనకు అలా వస్తాయి.
<laughs> చేసి పంపిస్తాను మేడం తప్పకుండా.
చాలా చాలా బాగున్నాయండి, నాకైతే నచ్చాయి, చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.
Thank you madam, నమస్తే.
ఇదంతా వర్క్ ప్లేస్
వర్క్ ఎంత బాగుందో స్మూత్గా.
కలకత్తా వర్కర్స్ కనిపిస్తుంది వాళ్ళలో ఆ వర్క్ అంతా కూడా
కలకత్తా వర్కర్స్ తను ఫస్ట్ నుంచి ఉన్నారు మేడం.
మీ దగ్గర.
2 years నేను గ్యాప్ ఇచ్చినా నేను కాల్ చేయను మేడం, నేను వచ్చేస్తానని వచ్చేసారు.
Thank you భయ్యా, మంచి కలెక్షన్ మా సబ్స్క్రైబర్లకు అందుతుంది. ఇదంతా వర్క్ షాప్ అంటే వీళ్ళే బ్లౌజులు మొత్తం మనకి డిజైన్ అంతా కూడా ఇక్కడే అవుతుంది. అది శారీ చేయించారు అనుకుంటా కదా, చాలా బాగుంది అది కంప్లీట్ అండి శారీ.
అవును మేడం.
అది ఓపెన్ చేసి.
సో చాలా చక్కగా ఎంత బాగుందో చూడండి. ఇలా మీరు ఏదైనా ప్లెయిన్ తీసుకుని క్రష్ ఇవన్నీ కూడా ఇక్కడ వర్క్ చేయించుకోవచ్చు, కాక్టైల్ పార్టీ లాంటివి.
చేసుకోవచ్చు మేడం.
మీరు కొంచెం టైం ఇస్తే శుభకార్యం, మీరు టైంని బట్టి మీరు టైం చెప్తే తను చక్కగా మీకు ఎలా కావాలంటే అలా. నాకైతే అసలు మీరు సిటీ నడుబొడ్డున ఉండాలి ఇలాంటి డిజైన్లు తీసుకుని, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి.
Thank you madam, thank you, thank you madam. మీరు రావడం మాకు చాలా అంటే హ్యాపీ.
మీరు బిఎన్ రెడ్డి నగర్లో కూడా స్టార్ట్ చేసుకుని మాకు వర్కర్స్ పెట్టుకుని మేనేజ్ చేయండి.
ఓకే ఓకే మేడం.
మీరు అప్పుడు కొన్ని
నేను యాక్చువల్లీ అక్కడ స్టార్ట్ చేశాను మేడం, అక్కడ ఎవరు చూసుకునే వాళ్ళు లేక స్టాప్ చేయవలసి వచ్చింది.
అవునండి, ఇక్కడ ఫ్యామిలీ కూడా ఉంటుంది, అటు ఇటు తిరగాలి కదా. కానీ మరి మా చేస్తే మీరు కనీసం 2 డేస్కో 3 డేస్కో ఒకసారి రావటము, ఎందుకంటే వర్క్స్ చాలా బాగున్నాయండి, చాలా కొత్తగా ఉన్నాయి.
కానీ చూస్తాను మేడం ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయడానికి.
ఇంకా మీ Support దొరకాలంతే.
Thank you. అంతే madam.
Thank you.
Thank you.